తేనె వంటి భాష ఒక్క తెలుగే తెలుగే, ఇది తెలిసిన తెలుగు బ్రతుకు మలగని వెలుగే, ఇది తెలిసిన తెలుగు బ్రతుకు మలగని వెలుగే. తేనె వంటి భాష ఒక్క తెలుగే తెలుగే, ఇది తెలిసిన తెలుగు బ్రతుకు మలగని వెలుగే, ఇది తెలిసిన తెలుగు బ్రతుకు మలగని వెలుగే. రాణ్ మహేంద్ర గోదావరి రసతరంగముల తేలి రాయలు మోసిన బంగారు పల్లకిపై ఊరేగి. రాణ్ మహేంద్ర గోదావరి రసతరంగముల తేలి రాయలు మోసిన బంగారు పల్లకిపై ఊరేగి. మాటలలో విరితేనెల తేనెలొలుకు తెలుగువాణి జ్ఞానపీఠ బహుమానము లందినది మాంధ్రవాణి. మాటలలో విరితేనెల తేనెలొలుకు తెలుగువాణి జ్ఞానపీఠ బహుమానములందినది మాంధ్రవాణి. తేనె వంటి భాష ఒక్క తెలుగే తెలుగే, ఇది తెలిసిన తెలుగు బ్రతుకు మలగని వెలుగే, ఇది తెలిసిన తెలుగు బ్రతుకు మలగని వెలుగే. అరవనోట తెలుగు పాట పలికించెను త్యాగయ్య, కన్నడ శైవుల కాంధ్రము నేర్పించెను సోమయ్య. అరవనోట తెలుగు పాట పలికించెను త్యాగయ్య, కన్నడ శైవుల కాంధ్రము నేర్పించెను సోమయ్య. అమరావతి నగరంలో శిల్పంగా పూచి నారాయణ దాసులోన హరికథగా తోచి. అమరావతి నగరంలో శిల్పంగా పూచి నారాయణ దాసులోన హరికథగా తోచి. తేనె వంటి భాష ఒక్క తెలుగే తెలుగే, ఇది తెలిసిన తెలుగు బ్రతుకు మలగని వెలుగే. ద్వారంకర పద్మములో వాయులీనముగసాగి సంగమేశ్వరుని చెంగట వినియగా మ్రోగి. ద్వారంకర పద్మములో వాయులీనముగసాగి సంగమేశ్వరుని చెంగట వీణియగా మ్రోగి. కూచిపూడి నాట్యంలో కులుకులు పచరించి, కూచిపూడి నాట్యంలో కులుకులు పచరించి ఎద ఎదలో వేణువులై అణువణువున వీణియలై, ఎద ఎదలో వేణువులై అణువణువున వీణియలై, tene vanti భాష ఒక్క తెలుగే తెలుగే, ఇది తెలిసిన తెలుగు బ్రతుకు మలగని వెలుగే. tene vanti భాష ఒక్క తెలుగే తెలుగే. కళాభారతీ నూపుర ఘలంఘనలు మాగ్రోగగ అవని రసానంద వివశయై ఆంధ్రిని కీర్తించెను. కళాభారతీ నూపుర ఘలంఘనలు మారోగగ అవని రసానంద వివశయై ఆంధ్రిని కీర్తించెను. tene vanti భాష ఒక్క తెలుగే తెలుగే, ఇది తెలిసిన తెలుగు బ్రతుకు మలగని వెలుగే. tene vanti భాష ఒక్క తెలుగే తెలుగే, ఇది తెలిసిన తెలుగు బ్రతుకు మలగని వెలుగే. tene vanti భాష ఒక్క తెలుగే తెలుగే, ఇది తెలిసిన తెలుగు బ్రతుకు మలగని వెలుగే. ఇది తెలిసిన తెలుగు బ్రతుకు మలగని వెలుగే. ఇది తెలిసిన తెలుగు బ్రతుకు మలగని వెలుగే.